Hi viewers, welcome to movie memes. మనకి చిరంజీవి గారు కావచ్చు, అలాగే నాగార్జున కావచ్చు, వీళ్ళిద్దరి వారసులు వచ్చేసి ఆల్రెడీ డజన్ ఆర్ డజన్ సినిమాలు అయితే చేసేసారు. కానీ మన వెంకటేష్ బాబు వారసుడు కానీ నందమూరి బాలకృష్ణ వారసుడు కానీ ఇప్పటివరకు అయితే రాలేదు. సో మన నందమూరి బాలకృష్ణ వారసుడికి వయసు ఎక్కువగానే ఉంది, ఆయన ఇప్పటి వరకు ఏ మూవీ అయితే యాక్ట్ అయితే చేయలేదు. ఫైనల్గా prashantha varma ప్రాజెక్ట్ అయితే కన్ఫర్మ్ అయితే అయింది. ఫస్ట్ లుక్ కూడా మనకైతే రిలీజ్ చేశారు, ఇప్పుడు సెకండ్ లుక్ కూడా అయితే రిలీజ్ చేశారు. ఒక మ్యాసివ్ అప్డేట్తో డిసెంబర్ ఫిఫ్త్న అయితే రాబోతున్నారు. సో మనకి ఆ మ్యాసివ్ అప్డేట్ ఏమై ఉంటుందో ఏందనేసి మనం ఈ వీడియోలో అయితే డిస్కషన్ అయితే చేద్దాం. వీడియోని స్టార్ట్ చేసే ముందు మా ఛానల్ కొత్త అయితే ఆబ్వియస్లీ చాలామంది కొత్త ఉంటారు, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ అయితే చేయండి. వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. balayya బాబు అభిమానులు అయితే జై balayya అని చెప్పేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. సో మన సీనియర్ ntr గారి వారసత్వాన్ని తీసుకొని వచ్చింది నందమూరి నటసింహం మన balayya బాబు అన్నమాట. సో మన balayya బాబు వారసుడు ఇప్పుడు వరకు అయితే రాలేదు. సో ఫ్యాన్స్ అందరూ వచ్చేసి ఇప్పుడు మోక్షజ్ఞ తేజ్ ఇంట్రడ్యూస్ అవుతున్నారు కాబట్టి అసలైన వారసుడు వస్తున్నాడు, మా వారసుడు కూడా వస్తున్నాడు, మా సత్తా కూడా చూపిస్తాము, మేమేంటో నిరూపిస్తాము, సింబా is coming అని చెప్పేసి అందరూ వచ్చేసి హ్యాష్ ట్యాగ్లు పెట్టి ట్విట్టర్లో కావచ్చు, ఇన్స్టాగ్రామ్లో కావచ్చు, యూట్యూబ్లో కావచ్చు ట్రెండ్ అయితే చేస్తున్నారు. సో మన balayya బాబు అభిమానులు కావచ్చు, నందమూరి అభిమానులు కావచ్చు, ఫుల్ ఖుషీలు అయితే ఉన్నారన్నమాట. ఇక సెకండ్ లుక్ గురించి కానీ చూసినట్లయితే మన నందమూరి మోక్షజ్ఞ తేజ సెకండ్ లుక్ ఎక్సలెంట్గా అయితే ఉంది. చాలా మంచిగా అయితే ఉన్నాడు హీరో వచ్చేసి. మనకు ఒక హీరో ఎలా ఉండాలో అలా ఉన్నాడు అనమాట. హెయిర్ స్టైల్ కావచ్చు, ఫేస్ కట్ కావచ్చు, మొహం కావచ్చు, మొత్తం అయితే ఎక్సలెంట్గా అయితే ఉన్నాడు అనమాట. ఇంకా prashantha varma డైరెక్షన్లో లాంచ్ అయితే అవుతున్నాడు. అండ్ అలాగే prashantha varma ఆల్రెడీ హనుమాన్ లాంటి పెద్ద సినిమా ఇచ్చేసాడు. Jai hanuman లాంటి పెద్ద సినిమా చేస్తున్నాడు. ఆ జై హనుమాన్లో కూడా మనకు రిషబ్ శెట్టి అన్నమాట హీరో అనేది. ఇప్పుడు మన balayya బాబు కొడుకు mokshu సినిమా కూడా భారీ బడ్జెట్ అయితే తీస్తున్నాడు. అలాగే ఈ సినిమా వచ్చేసి prashantha varma సినిమాటిక్ యూనివర్స్లో అయితే ఉంటుంది. సో prashantha varma సినిమాటిక్ యూనివర్స్ నుంచి రాబోతున్న రెండో సినిమా ఇది. సో కాబట్టి మనకి మోక్షని సూపర్ హీరోగా అయితే చూపించే అవకాశాలు అయితే ఉంటుంది. సో అలాగే మనకి ఈ పోస్ట్ని పెడుతూ వాళ్ళు ఏం చెప్పారంటే సింబా is coming అని అయితే చెప్పారు. సో సింహం కొడుకు సింబా కాబట్టి సింబా is coming అని అయితే చెప్పారు. అండ్ అలాగే ఇది వచ్చేసి యాక్షన్ ఎంటర్టైనర్గా ఉండబోతుందని చెప్పేసి వాళ్ళు పెట్టే ట్యాగ్లతో మనకైతే తెలుస్తుంది అనమాట. అందరూ వచ్చేసి వాహ్ ఏమి తేజస్సు బిడ్డ అని అయితే చెప్తున్నారు ఆ ఫోటోను చూసి. అండ్ అలాగే పులి కడుపున పులే పుడుతుంది, సింహం కడుపులో సింహమే పుడుతుంది అని చెప్పేసి ట్యాగ్ లైన్లు పెట్టుకొని అసలు ఆనందానికి అయితే అద్దులైతే లేకుండా పోతుంది నందమూరి అభిమానులకైతేను. మరి ఎంతమంది మోక్షజ్ఞ యొక్క లాంచ్ గురించి వెయిట్ చేస్తున్నారు, అప్డేట్స్ గురించి వెయిట్ చేస్తున్నారు, కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. ఇంకా డిసెంబర్ సెకండ్ నుంచే మనకు వచ్చేసి డాకు మహారాజ్ అప్డేట్స్ అయితే స్టార్ట్ అవుతాయి. అలాగే మన mokshu బాబు అప్డేట్స్ కూడా అయితే వస్తాయన్నమాట డిసెంబర్ ఫిఫ్త్ అక్కడ నుంచి. ఇంకా నందమూరి అభిమానులకి సంక్రాంతి అయిపోయేంత వరకు పండగే పండగ అన్నమాట. అప్డేట్స్ మీద అప్డేట్స్ అయితే వస్తూనే ఉంటాయి. ఎటువంటి అప్డేట్ ఏ అప్డేట్ వచ్చినా నేనైతే వీడియోని అయితే చేస్తాను. ఖచ్చితంగా నందమూరి అభిమానులు నన్ను సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ అయితే చేయండి. Thank you friends and bye, take care friends.